ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ రాజకీయ పార్టీలు, ఆ పార్టీ నాయకులు చెప్పే గాలి హామీలు మామూలుగా ఉండవు. మొన్నటికి మనం చూసాం, Chandrababu నాయుడు గారు అంట నెక్స్ట్ అధికారంలోకి వస్తే కుప్పంలో కూరగాయలు ఉన్నాయి కదా, ఆ రైతులు అక్కడ ఎయిర్పోర్ట్ కట్టించి ఆ కూరగాయలు విదేశాలు అమ్ముకునే ఏర్పాట్లు చేస్తా అన్నారు. ఇక్కడ రైతులు విమానం ఎక్కి విదేశాలకు వెళ్ళి కూరగాయలు అమ్ముకొని పొద్దున పోయి సాయంత్రానికి తీసుకొని రావాలి. ఇంకా 3.5 దశాబ్దాలు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేయలేకపోతే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని రెవెన్యూ డివిజన్ చేశారు. కుప్పానికి నీళ్లుగానే ఇవ్వలేని పరిస్థితుల్లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పానికి నీళ్ళుగానే ఇవ్వలేని పరిస్థితి. జగన్ గారు సీఎం అయిన తర్వాత మొన్ననే కుప్పానికి నీళ్లు కూడా ఇచ్చారు. బేసిక్గా ఒక మాట చెప్పాము అంటే, ఒక హామీ ఇచ్చామంటే రాజకీయ పార్టీ కనీసం కొన్నైనా నిలబెట్టుకునేటట్లయితే ఉండాలి. అండ్ ఎవరైనా కనుక ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన డెవలప్మెంటు, రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సినటువంటి ఏమంటారు ఇవ్వాల్సినటువంటి హామీలను ఒక నియోజకవర్గానికి ఇస్తే అట్లుంటుంది, గాలి కబుర్లు అంటారు. తాజాగా Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan కూడా పిఠాపురానికి వెళ్తూ ఉన్నారు కదా, ఆ వెళ్ళే కంటే ముందు అక్కడి ప్రజలను ఆశల పల్లకిలో ఊరేగిద్దాం అనుకున్నారేమో. ఓ 6 సూపర్ 6 అట పిఠాపురం ప్రజలకు. సో ఆరు హామీలు అయితే ఇస్తూ ఉన్నారు. ఏంటివంటే 6 హామీలు? ఒకటంట, పిఠాపురంలో అర్హులైన యువతతో పాటు అందరికీ ఉద్యోగాలు కల్పిస్తారట. ఎట్లా కల్పిస్తారు? పిఠాపురంలోనేనా, రాష్ట్రం మొత్తం వద్ద? మామూలుగా అంటూ ఉన్నారు. పిఠాపురంలోనే ఎట్లా ఏం వసతులు ఉన్నాయి, ఏ వసతులు, ఏ మౌలిక వసతులు దేని ద్వారా కల్పన జరుగుతుంది, అదంతా అయినప్పుడు చూసుకుందామని ఒక మాట అయితే ఇచ్చారు. యువత అర్హులైన అందరికీ ఉద్యోగ అవకాశాలు అంట. చేనేత రంగ అభివృద్ధి కోసమట, రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సింది కదా, ప్రత్యేకంగా పిఠాపురం ప్రజలను ఎందుకు ఈ విధంగా ఊరేగించడం? పైన ఏమంటారు ఊహల్లో ఊరేగేది ఎవరు ఊరేగుతారు, కానీ ఈయన ప్రయత్నం చేనేత ఏమంటారు ప్రయోజనాలు వాళ్ళకు చెయ్యుతంట అక్కడ చేనేతలకు, వాళ్ళ ఓట్లు ఏమైనా ఎక్కువ ఉన్నాయేమో. నెక్స్ట్ ఏమంట, ఆధ్యాత్మిక కేంద్రంగా దాన్ని డెవలప్ చేశాడట, పర్యాటక కేంద్రంగా డెవలప్ చేశాడట నాలుగోది. ఐదోది అక్కడి మత్స్యకారులకు ప్రత్యేక జట్టీల నిర్మాణం అట. ఆరోది కోస్టల్ కారిడార్ మీద ప్రత్యేక దృష్టి అట. సో అక్కడ ఏదైతే కనెక్ట్ అయి ఉన్నాయో అక్కడ ప్రజలకు, పిఠాపురానికి ఏమేమైతే కనెక్ట్ అయి ఉన్నాయో దాని మీద సూపర్ 6 అని చెప్పి, దాని మీద 6 అని చెప్పి ఇటువంటి గాలి హామీలు అయితే ఇచ్చేశారు. ఇంకా నెక్స్ట్ ఇవి ఇచ్చేసి పిఠాపురం వెళ్ళేసి వీటి మీద మళ్ళీ ఇంకా ఆవేశంగా ప్రసంగించడం ఒకటి మిగిలింది. ఇంకా పిఠాపురం వెళ్తూ ఉన్నారు కదా, ఇంకా పిఠాపురం Chandrababu కదా కుప్పం ప్రజలు కూరగాయలు విదేశాలకు అభిమానులు వెళ్ళి విదేశాలు అమ్ముకొచ్చే విధంగా Pawan Kalyan కూడా అక్కడ చేపలు పట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ చేపలను విదేశాలకు వెళ్ళి పొద్దున పోయి సాయంత్రానికి పడవకి అమ్ముకొని వస్తారని చెప్పి ఇటువంటి హామీ ఇచ్చినా ఆశ్చర్యం లేదేమో.